తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
అసలు ఏపీ ఎలక్షన్స్ అయితే దగ్గర పడుతున్నాయి. జగన్ గారి వ్యూహం ఎలా ఉంటుందంటారు ఎలక్షన్స్లో? అంటే ఆయన why not one seventy five అని అయితే ముందుకెళ్తున్నారు. ఆయన ప్లాన్స్ ఎలా ఉండబోతున్నాయి? ఎలక్షన్స్ గురించి ప్రచారం ఎలా జరగబోతుంది? అసలు గెలుస్తారా లేదా? మళ్ళీ అధికారం రాబోతుందంటారా జగన్మోహన్ రెడ్డి గారికి లేదా?
ఏమనండి, మొన్న మేము వెళ్ళాం వాళ్ళ ఇంటికి, అందరం కలిసి, ఎవరో నేను, జేడి లక్ష్మణ్ గారు, ఉద్యమ కార్యకర్తలు యుద్ధానికి వెళ్ళాం.
ఓకే.
వినతి పత్రం ఇస్తావా లేదంటే మా ధర్నాలు చేస్తాం ఇంటి ముందుగానే వెళ్ళాం. తొమ్మిది వందల మంది కార్యకర్తలని, విద్యార్థుల్ని, వామపక్ష రాష్ట్ర కార్యదర్శుల్ని గృహ నిర్బంధాలు చేశారు. వందల మంది పోలీసులు ఇంటి ఇంటికి వెళ్లకుండా అష్టదిగ్బంధం చేశారు.
ఓకే.
ఆయన వెళ్ళిపోయాం. యనమల కాలువ గట్లు పెంచి వెళ్ళి ప్రత్యక్షమయ్యేటప్పటికి పాప ముగ్గురు నలుగురు ఉన్నారు ఇంటికి కొంచెం ముందు. మా జేడి లక్ష్మణ్ గారు అన్నారు, పాప వాళ్ళు సస్పెండ్ అయిపోతాం లోపలికి వెళ్తేనే ఆయన శాంతించి ఆగారు. కానీ పాప ఫస్ట్ టైం జీవితంలో అరెస్ట్ అయ్యారు ఆయన. జేడి లక్ష్మణ్ గారిని తెలుసు మీకు, ఆయన అరెస్ట్ అయ్యారు.
Yes sir, yes.
నా మాకు మామూలే. ఆ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా రావటం, ఆయన ఒక ఒక బైండ్ ఓవర్ కే అదే వన్ ఫిఫ్టీ వన్లో పెట్టిన దాంట్లో కూడా మొదటిసారి లోపల కూర్చున్న అక్కర్లేదని మిగతా అరెస్ట్ అయిన ముప్పై మంది కార్యకర్తలతో మేము బయట కూర్చున్నాం. పోలీస్ అంటే పోలీస్ స్టేషన్ ఆవరణలో బయట కూర్చుని సాయంత్రం నాలుగు గంటల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వదిలిపెట్టారు. బట్ అది ఉద్యమం అండి, నేపథ్యం ఇది వేరు.
ఓకే.
మీరు చెప్పిన దాంట్లో మా హక్కులు, ఆంధ్రప్రదేశ్ హక్కులు, ఆత్మగౌరవం కోసం ప్రత్యేకత మా పోరాటం సాగుతుంది.
ఎస్.
ఇవాళ దురదృష్టం ఏంటంటే వాళ్ళు ఢిల్లీ వెళ్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రేపు ఢిల్లీ వెళ్తా అయినా ఇంకోసారి మాట్లాడుతున్నారు. కానీ ఆయన ఎలక్షన్ స్టైల్ మాత్రం విభిన్నంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇవాళ వరకు కూడా మొత్తం వన్ సైడ్గానే నడిచిందండి. ఇవాళ నాకు తెలిసిన సమాచారం ప్రకారం is going to lose the election.
ఓ అంటే లూజ్ కన్ఫర్మ్.
అంటే ప్రశాంత్ కిషోర్ గారు చెప్పారని చెప్పట్లేదు, మీకు ఆరు నెలల క్రితం మనం టీవీలో ఆరు నెలల నుంచి కన్సిక్యూటివ్గా నేను చెప్తానే ఉన్నాను, ఏం తేడా లేదు.
ఓకే.
నో నూట పది స్థానాలని తక్కువ కాకుండా నెగ్గుతుందని చెప్పిన నేను నాలుగు సార్లు చెప్పాను, ఒకటిసారి కాదు.
అంటే మార్పు లేదంటారా మీరు అన్నట్టు ఆరు నెలల నుంచి ఇప్పుడు?
పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయి. నేను ఇలా డిసెంబర్లో చెప్తున్నాను, జనవరిలో చెప్తున్నాను, ఫిబ్రవరి ఆఖరి నాటి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫు యాభై యాభై రెండు స్థానాల నుంచి డెబ్బై స్థానాలకు పెరిగిందండి ఫిబ్రవరి ఆఖరికి.
ఓకే.
అంటే వాళ్ళ ఫ్యాన్స్ ఒప్పుకోకపోవచ్చు, కానీ వీరు దయచేసి ఇంకోటి చూడాలి. నేను నా దగ్గర నూట నలభై ఒక్క స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుందని ఏప్రిల్ పన్నెండు తారీఖున ఎలక్షన్స్ రిజల్ట్స్ ముందు నెల పదిహేను రోజుల ముందే నేను చెప్పాను. మనం ఇక్కడ కూర్చున్నాం కదా, ఇక్కడ కూర్చున్నప్పుడు కే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారో లేదా ఎన్ని సీట్లు వస్తాయని ఇక్కడ మాట్లాడుకున్నాం.
Yes yes.
Because number of సెఫాలజిస్టులను consider తీసుకుని మన సొంత మనుషులు ఏదైతే ఉన్నారో అనేక జిల్లాల్లో నా వాళ్ళని తీసుకుని, అలాగే ఇంకొక మీకు ఇంకొక ఆధారాలు ఉన్నాయి, అవి కూడా తీసుకుని ఉజ్జాయింపుగా మనం మాట్లాడే విషయం. అందువల్ల డైనమిక్గా ఉంటే స్టాటిక్గా ఉండే పాలిటిక్స్లో ఎస్పెషల్లీ ఇది మారచ్చు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎందుకని పెరిగిందో నాకు తెలియదండి, నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. But despite that is going to lose.
Prashanth Kishore graph పెరిగినప్పటికీ ప్రశాంత్ కిషోర్ గారు చెప్పింది is going to big lose అన్నారు.
Okay, graph పెరిగినప్పటికీ
I don't know about that and which grounds prepared the statement, because seems is closely working along with T D P's strategist Robin Robin గారితో is ex colleague, ఈ ఒక్కడు అండర్ హిమ్ అనమాట.
okay.
అందుకని అందరూ మిగతా బ్యాచ్ కూడా ఆయన కింద పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్.
అందువలన is robin గారితో ఆయన వర్క్ చేస్తున్నారు. ఐప్యాక్ టీం జగన్ గారు పనిచేసే ఐప్యాక్ టీం కూడా ఈయన దగ్గర పనిచేసింది, ఈయనతో పాటు పనిచేసిన టీమే. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం బిగ్ అన్నారు, I don't know that maybe that was in month of December.
Okay.
But డెబ్బై సీట్లు అంటే నూట ఐదు సీట్లు బీజేపీ వచ్చింది కాబట్టి బీజేపీ జనసేన తెలుగుదేశం అయితే వంద నుంచి నూట ఐదు స్థానాలు మినిమం గెలిచే అవకాశం ఉంది యాజ్ పర్ ఫిబ్రవరి వరకు అని నా సమాచారం.
పొత్తు గెలుస్తుందంటారు. ఓకే.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సిద్ధం సభ చూశారు, ర్యాంప్ ర్యాంప్ వాకులు పెట్టారు చూశారు కదా, జనంలో క్లోజ్గా వెళ్ళటానికి కొంతమంది.
సిద్ ఎస్
బట్ ఒకటి మాత్రం స్పష్టం అండి, అర్బన్ సెంటర్స్లో నూటికి డెబ్భై శాతం మంది జగన్ గారంటే వ్యతిరేకిస్తున్నారు, యాభై శాతం మంది తిడుతున్నారు. మీ వాళ్ళు కూడా మీ స్టూడియో వాళ్ళు బయటకు వెళ్తున్నారు, వాళ్ళ వ్యూస్ కూడా చూశాను నేను.
ఎస్ ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that కానీ ఆ రూరల్ సెంటర్స్ రానికి ఇంకా forty seven forty eight percent voting ఉంది. కానీ ఎక్కడ చూసినా average forty to forty three percent మధ్యలో ఆయన ఓటింగ్ ఉంది. తెలుగుదేశం ఓటింగ్ కూడా అరౌండ్ that ఉంది.
ఓకే.
జనసేన ఓటింగ్ తెలుగుదేశంతో కలిస్తే ఒక ఎయిట్ పర్సెంట్ ఆయన ఓటింగ్ ఉందనుకుంటే టూ త్రీ పర్సెంట్ వెళ్ళిపోయినా తెలుగుదేశం కలి కలిస్తే వాళ్ళ ఓటింగ్ వైకాపాకు ఇంకో పార్టీకి వెళ్ళిపోవచ్చు, లేదా ఇండిపెండెంట్కి వెళ్ళవచ్చు, ఓటు అయిపోవచ్చు. ఫైవ్ పర్సెంట్ యాడ్ అవడంలో ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్. ఇది ఫిబ్రవరి ఆఖరి నాటికి నేను మాట్లాడేది తెలుగుదేశానికి forty two forty three percent, forty four అటు ఇటు మారచ్చు రెండు టూ పర్సెంట్. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
సార్, అయితే మీరు అంటున్నట్లు ఇంతకు ముందు కన్నా ఇప్పుడైతే జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి గ్రాఫ్ పెరిగింది అంటున్నారు.
గ్రాఫ్ కొంత పెరిగిందండి. పూర్వం నూట పది నూట ఇరవై స్థానాలు అన్నాం, ఇప్పుడు పెరిగింది.
ఓకే ఓకే పెరిగి మైనస్ అయింది టీడీపీకి, టీడీపీకి మైనస్ అవ్వడం వల్ల వాళ్ళ స్థానాలు తగ్గబోతున్నాయి అంటున్నారు.
బీజేపీ కలిసిన వల్ల మైనస్ అవుతుంది దానికి, అది వారికి కాదు వీళ్ళ పార్టీకి. అవునండి,
అయితే ఇంకా టైం ఉంది కదా సార్, మనకి ఇంకో వన్ మంత్ దాకా టైం ఉంది.
యా నలభై రోజులు టైం ఉంది,
మరి ఇంకా మళ్ళీ పెరగొచ్చు కదా గ్రాఫ్.
పెరగొచ్చు తగ్గొచ్చు, ఎనీవే వైస్ వెర్స అవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయిన కొద్దీ ఎంప్లాయీస్ బహిరంగంగా అసంతృప్తి వ్యక్తపరుస్తారు.
ఓకే.
ఎలక్షన్ షెడ్యూల్ అయిన తర్వాత ప్రభుత్వ ఆధిపత్యం ఉండదు.
Okay.
పోలీసులు వీళ్ళ ప్రకారం నేను పోలీసులతో నేను మాట్లాడ బయట చెప్పొచ్చో లేదు, that's different issue అండి.
Yes yes.
పోలీసులు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళు ఎక్కువ మంది సిపిఎస్ రావట్లేదు. బయట మాట్లాడటం వేరేనండి, అధికారులు కొంతమంది అనుకూలంగా ఉండొచ్చు, మిగతా వాళ్ళు బై అండ్ లార్జ్ చెప్తున్నా. మున్సిపల్ ఎంప్లాయీస్ మేము మేము వెళ్ళాం కదా, మున్సిపల్ ఎంప్లాయీస్ దాంట్లో ధర్నాలో పాల్గొన్నాం. అంగన్వాడీ లక్ష మంది పైన అంగన్వాడీ వర్కర్స్ ఒక్కొక్కరు ఇరవై కుటుంబాలకి పని సర్వ్ చేస్తారు. వాళ్ళు వాళ్ళకి జరిగింది ఎలా పోరాడారో నాకు మేమందరం వాళ్ళ సంఘీభావం తెలియజేస్తే మధ్యలో ఉన్నాం.
ఓకే.
అపార్ట్మెంట్ ఇవన్నీ కనుక పరిగణన తీసుకుంటే మాత్రం మైనస్ నడుస్తూ ఉంది. ఎట్టి పరిస్థితి మైనస్ కూడా త్రీ ఫోర్ పర్సెంట్ మైనస్ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని సీట్లు వస్తున్నాయంటే రాయలసీమలో కొన్ని కొన్ని జిల్లాల్లో, మూడు జిల్లాల్లో ఇప్పటికీ నెంబర్ వన్ స్థానంలో ఉంది ఆ పార్టీ.
ఎస్, ఇప్పటికి వన్ ఫిఫ్టీ వన్ ఉన్నాయి కదా సార్ ఎమ్మెల్యేస్, అయినప్పటికీ చాలా లూజ్ అవుతారంటారా?
కానీ చాలా లూజ్ అవటం కాదండి, ఈ may get around anywhere between fifty to seventy. పరిస్థితి ఒక మాస్ వేవ్ వస్తే తెలుగుదేశం జనసేనకి వేవ్ వస్తే ఇంకా తగ్గొచ్చేమో.
ఓకే.
కానీ వాళ్ళ సిచ్యుయేషన్ ఏంటంటే ఇంకా ఆయన మేనిఫెస్టో బయట పెట్టలేదు. Earlier also told is playing cards close to his chest.
yes Yes
Mahashakti వీళ్ళందరూ పెట్టేశారు. ఏదో అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసేస్తా ఉన్నారు, ముగ్గురికి నలభై ఐదు వేలు, నలుగురు ఉంటే అరవై వేలు చొప్పున వేస్తున్నారు. ఆయన ఒకవేళ రైతు రుణమాఫీ కానీ, కరెంటు బిల్లు షాకులు కొడుతుంది, కరెంట్ ఫ్రీ అని రెండు వందల యూనిట్లుగా ఇది కనుక పెట్టినట్టు కనుక పెడితే, హామీలు ఇస్తే ఆయన కొంత విశ్వసనీయత ఉంది, వాళ్ళ నాన్నగారి ద్వారా వచ్చిన విశ్వసనీయత.
హామీలు ఇస్తే ఓకే, సో మొత్తానికి
సిపిఎస్లో వీటిల్లో ఆయన మడం తిప్పేసి ప్రత్యేక హోదాలో అన్నిట్లో మడం తిప్పేసి వెళ్ళిపోయినా వీటిలో, కానీ మిగతా విషయాలు హామీల విషయంలో మాత్రం మూడు వేల రూపాయలు చేస్తానని చేశారు. కొన్ని కొన్ని విషయాలు ఆయనకి హామీ డెఫినెట్గా ఉంది.
సంక్షేమ పథకాలు అయితే అమల్లో ఉన్నాయి.
ఆ విశ్వసనీయత అంటారు దానికి ఉంది. ఆ కక్షాదింపు చర్యలు ఆయనకి మైనస్ ఉన్నాయి, కక్షాదింపు చర్యలు కానీ మిగతాది కానీ మైనస్ ఉన్నాయండి ఆయనకి.
ఓకే,
అభివృద్ధి మీద డబ్బు ఖర్చు పెట్టకుండా పందేళ్ళ మీద ఖర్చు పెడుతున్నారని చెప్పి. కానీ ఇది వస్తే కనుక అగైన్ ఫైట్ టఫ్గా ఉండే అవకాశం ఉంది. జనం అనుకుంటున్నారు నూట యాభై సీట్లు వచ్చేస్తున్నాయి బాబు గారికి వీళ్ళకి అనుకుంటా ఉన్నారు. I don't think so.
మొత్తానికైతే tough Fight ఉంటుందంటారు.
Let us wait అండి. ఎందుకంటే Candidates వాళ్ళు దాదాపుగా తొంభై తొమ్మిది మంది క్యాండిడేట్స్ వీళ్ళు డిక్లేర్ చేశారు.
Wait, okay.
వాళ్ళు కూడా క్యాండిడేట్లు వాళ్ళకంటే అయోమయంలో వైఎస్ఆర్ ఫస్ట్ లాస్ట్ ఆరు నెలల క్రితం వరకు తెలుగుదేశానికి ఎంపీ క్యాండిడేట్స్ ఉన్న ఇరవై ఐదు మందిలో దాదాపు తొమ్మిది పది సీట్లకి ఎంపీ క్యాండిడేట్లు లేరు తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూడా ఇద్దరు మూడు చోట్ల ఎన్నుకోవచ్చు.
ఓకే
కానీ వైకాపాకు ఉన్న ఎంపీ క్యాండిడేట్లు ఉన్నారు, వాళ్ళందరూ పారిపోతున్నారు. వాళ్ళ నెల్లూరు అవుట్ అండి, ఒంగోలు అవుట్ అండి, నరసరావుపేట అవుట్, మారిపోయారు.
ఓకే.
కర్నూలు నలుగురు నలుగురు ఎంపీలు వెళ్ళిపోయారు కదండి.
ఎందుకు ఓటమి భయమా సార్?
బాలశౌరి గారు ఐదు ఆరుగురు ఎంపీలు వెళ్ళిపోయారు. ఇప్పుడు
ఎందుకు ఓటమి భయమనా?
మీరు చెప్పాలి, ఈ పార్టీలో చేస్తున్నారు వాళ్ళు. కర్నూలు వెళ్ళిపోయారు ఆయన, నెల్లూరు ఎంపీ గారు వెళ్ళిపోయారు, వెళ్ళలేదు కానీ ఇప్పుడు కొత్త రాజ్యసభ ఎంపీ వచ్చారు, రిటైర్ అయినా ఆయన చేస్తున్నారు.
ఓకే.
ఒంగోలు ఎంపీ మాగుంట గారు వెళ్ళిపోతున్నారు, వల్లభనేని బాలశౌరి గారు వెళ్ళిపోయారు. అందువలన ఎందుకని ఇటు నుంచి ఒకళ్ళు వెళ్ళవచ్చు కేశినేని నాని గారు. అందువలన నెంబర్ ఆఫ్ the situation తీసుకుంటే వాళ్ళకి ఎంపీ క్యాండిడేట్ లేరు కొన్ని చోట్ల, అంటే రివర్స్ అవుతూ ఉంది.
ఓకే.
ఈ నేపథ్యంలో ఆలోచించుకుంటే మాత్రం అది మైనస్ పాయింట్స్ ఉన్నాయి. ఒక ఉద్యోగస్తులు మైనస్, రేట్లు పెరిగింది మైనస్, ప్లస్ రేపొద్దున నేను హామీలు చూసిన తర్వాత ఆయన ఆ గ్యాప్ ఏదైతుందో ఫోర్ పర్సెంట్ ఇప్పుడు నన్ను తిట్టుకున్న వాళ్ళు దీంట్లో కూడా తిట్టుకుంటారు, మీరు వైఎస్ఆర్ మనిషి అని ఒకళ్ళు ఇలా పని పాట లేదు కదండి బ్యాచ్.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కంటే తర్వాత భీకరమైన ఉద్యమం చేశాం, మేజర్ మీడియా చూపించలేదు. సో మొన్న కొన్ని చోట్ల చూపించ major media ninety five percent చూపించలేదు, ఫైవ్ పర్సెంట్ చూపించారు.
ఓకే.
కానీ తెలియకుండా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కానీ నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎలా జరగాలంటే భావితరాల భవిష్యత్తు మీద జరగాల్సింది పోయి ఏళ్ళ బూతులు తిట్టుకోసం వాళ్ళ బూతులు వాళ్ళు రాకూడదు.
ఈ యొక్క శాసనం ఏంటంటే జగన్ గారు రావాలి, వీళ్ళు రాకూడదని ఒకళ్ళు. జగన్ గారు రాకుండా ఉంటే చాలు ప్రపంచంలో ఏదైనా పర్వాలేదు, ఇంకా రాష్ట్ర భవిష్యత్తు ఏం అక్కర్లేదు వీళ్ళకి. ఆయన ఉంటే సర్వనాశనం అయిపోయిందంట, లేదా చంద్రబాబు నాయుడు వస్తే సర్వనాశనం.
ఓకే
ఇదే బ్యాచ్ ఇలా రెచ్చగొట్టేశారు.
ఓకే
మీలేమో పొద్దున్న సాయంత్రం కూర్చుని టీవీలో చర్చలు పెడతారు. ఏది మర్డర్లు చేసిన వాళ్ళతో చర్చలు. ఏదో ఒకసారి రిఫరెన్స్ ఇవ్వండి.
అంటే నిజానిజాలు బయటికి రావాలంటే
ఆయన జా జాతి శాంతి చిహ్నం కింద, ఏదో స్వాతంత్ర సమరయోడి కింద మధుసీనికి టికెట్లు పెట్టినట్టు వాళ్ళ చర్చలు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, జగన్ గారి కుటుంబాన్ని అమ్మాలి బూతులు తిట్టిన వాళ్ళతో టిక్కెట్లు. ఏది వాళ్ళు మార్చేసి అవతారం తిడతాను టిక్కెట్లు.
అంటే నిజానిజాలు తెలియాలంటే చర్చలు జరపాల్సిందే కదా సార్.
ఏంటి చర్చలు జరుపుతారు మీరు?
చర్చలు జరిపితేనే అవి
మధుసీని హీరో చేస్తారా? మధుసీని హీరో చేస్తారా? హీరోషిప్ కల్పిస్తారా?
లేదు, హీరో గురించి కాదు, ప్రజలకి తెలియడానికి.
పాపం తెలియకుండా ఏదో జరిగింది కదా అంటారా? నేను అనేది ఆయన తప్ప, ఆయన బాధ ఆయన చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి, కానీ హీరోషిప్ బిల్డప్ చేయొద్దండి అంటున్నా నేను.
ఓకే
వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకోవడానికి కొన్ని స్టాండ్ ఉండవు, that nothing wrong in that. కానీ హీరో వర్షిప్ చేయొచ్చు, చేయొద్దు. ఇక్కడేంటి ఉద్యమాలు జరుగుతూ ఉంటే చూపించరా? ఢిల్లీలో నూట యాభై మంది నుంచి మూడు వందల మందితో ఎనిమిదో తారీఖు ఫిబ్రవరిన జంతర్ మంతర్లో జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఒక్క టీవీ ఛానల్ లేదు, ఒక్క న్యూస్ పేపర్, వామపక్ష న్యూస్ పేపర్తో ఒక్కళ్ళు రిపోర్ట్ చేయలేదు.
okay okay sir.
ఎనిమిదవ తారీఖు విశాఖ ఉక్కు కానీ ప్రత్యేక హోదా కానీ తొమ్మిదో తారీఖు సెమినార్ జరుగుతుంటే ఒక ఒక టీవీలో కొంత లిప్త మాత్రం తప్ప ఏ ఛానల్ ఏ టీవీ వేయలేదు. వందలాది మంది ఢిల్లీలో ఎముకలు కొలికే చెల్లిలో పొద్దున్న సాయంత్రం కూర్చొని ధర్నాలు చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మీడియాలో ఏరా ఏం చేస్తున్నారండి మీరు? I mean నేను I'm asking not you yourself, I'm major మీడియాల గురించి చూసి చూపించిన వాళ్ళు ధన్యవాదాలు చెప్తున్నా.
Okay yes sir.
ఎప్పుడన్నా ఏం ఏం తప్పు చేసాం? వాళ్ళు ఏమైనా తిట్టారా? బూతులు తిట్టారా? విశాఖ ఉక్కు కావాలన్నారు, హోదా కావాలన్నారు, విభజన హామీలు భావితరాలు బాగుండాలంటున్నారు. అవి అలా అయితేనే విష్ణుమూర్తి వచ్చినా ఇక్కడ చేసి చేయగలం లేదు, విభజన హామీలు వస్తే బాగుంటున్నారు. వీళ్ళేమో రోజు ఇరవై నాలుగు గంటలు చర్చలు, ఎన్నికలు. ఇప్పుడు మీరు కూడా నాకు అవకాశం ఇచ్చినప్పుడు డెఫినెట్గా దాని మీద సమాధానం చెప్పా.
Okay
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కులు ఆత్మగౌరవం కోసం సమాధానం చెప్పాలి. తెలంగాణ విషయం మాట్లాడుతూ తెలంగాణ ప్రజల హక్కుల కోసం మాట్లాడాలి, ఇది కూడా మాట్లాడదాం.
yes sir.
అందువల్ల నా అభిప్రాయం ప్రకారం జగన్ గారు ఇవన్నీ కొత్త మేనిఫెస్టో వచ్చిన తర్వాత మాత్రం మనం చూస్తాం. పదో తారీఖు మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారని అనుకుని విన్నాను. అలాగే వాళ్ళకి ఈ ఉన్న మేనిఫెస్టో మెరుగులు దిద్దు దిద్ది జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే
ఒకప్పుడు ఈ ఉన్న వాటికి శ్రీలంక వెంజులా అయిపోయిందని కన్నీళ్లు లోటాలు లోటాలు కచ్చిన వాళ్ళు వాళ్ళ దానికి డబుల్ ఇచ్చేస్తాం, మూడు రెట్లు ఇస్తామంటున్నారు. ఆంధ్రప్రదేశ్ని ఎక్కడ తీసుకెళ్తారో అర్థం కావట్లేదని వీళ్ళందరూ కలిసి భావితరాల భవిష్యత్తుగా లేకుండా ఇన్సెంటివ్స్ రాకుండా let us wait and see. But I'm thinking it will will get a clear picture in the next couple of days, most probably one week.
okay sir, మొత్తానికి తెలుస్తుంది త్వరలోనే అంటున్నారు.
ఇవాళ మాత్రం ఇవాళ మాత్రం as on date Telugu Desam Janasena ఆధిక్యత ఉంది, బీజేపీ కలిసినా కొంత ఆధిక్యత ఉండొచ్చు.
okay
అలాగే తెలుగుదేశం వామపక్షాలు కనుక పోటీ చేస్తే, జనసేన బీజేపీ పోటీ చేస్తే తెలుగుదేశానికి ఆధిక్యత వస్తుంది, తెలుగుదేశం జనసేన పోటీ చేసిన ఆధిక్యత ఉంటుంది.
ఓకే Yes sir.
కానీ let's wait and see.
అంతే సార్, మొత్తానికైతే పోటాపోటీ పోరు ఉండబోతుందని అనుకుంటున్నాము ప్రస్తుతానికి.
ప్రస్తుతం వరకు క్లియర్గా ఉందండి. ప్రస్తుతం జనసేన తెలుగుదేశం ఉంది.
ఓకే, క్లియర్ ఉంది. ఓకే
జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు బట్టి ఆధారపడి ఉంది, మిగతాది వీళ్ళ కౌంటర్ చర్యలు బట్టి.
ఓకే
వాళ్ళు మాత్రం టఫ్గా ఉన్నాం, but in favour of Telugu Desam Janasena మీద ఉందండి.
ఎస్ సార్, మొత్తానికి అఫ్ కోర్స్ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా మారబోతున్నాయి, లేదంటే ఎవరు అసలు అధికారంలోకి రాబోతున్నారనే విషయాలు చూద్దాం sir.
మారొచ్చు, రేపొద్దు మారొచ్చు.
Thank you so much.